ఆమె సినిమా యాక్టర్ కాదు, బీజేపీకి స్టార్ క్యాంపెయినర్, బీజేపీ పార్టీలో ప్రముఖ నాయకురాలు తమిళనాడులో. ఇప్పుడు ప్రత్యేకంగా మన ఇక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటామని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఆమె పేరు నమిత. సింహ అన్ని సినిమాల్లో చేశారు ఇంతకుముందు, తెలుగులో తమిళలో చేశారు. ఓకే.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. బాగున్నారా? భోంచేశారా? అభివృద్ధి కావాలా? సైకిల్ కి ఓట్ చేయాలి. అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకి ఓట్ చేయండి. జై బాలయ్య, జై chandrababu naidu గారు, జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, జై గంటా శ్రీనివాస్ గారు.
కూర్చోమ్మా లోపల. జై శ్రీరామ్. సో సార్ మా విధానం గారు మీరు కూడా తీయించుకుంటే మనం కిందకి వెళ్దాము. పుట్టగంగ గారు తీయించుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
రైట్, ఉండండి అమ్మ, వద్దురు కానీ వాళ్ళు అవ్వనివ్వండి, వాళ్ళది ఉండండి కింద కింద ఒకసారి. ఓకే, అది ఈ విధంగా, ఆ విధంగా ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు ఈరోజు ప్రముఖ సినీ నటి, తెలంగాణ తమిళనాడుకు సంబంధించి బీజేపీ నాయకురాలు వారు అక్కడ వారు విశాఖపట్నంలో గత రెండు రోజులుగా B J P state executive member Tamil Nadu సంబంధించి వారు గత రెండు రోజులుగా విశాఖపట్నంలో ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థులకి ప్రచారం చేస్తూ మనకి సహకరించడం చాలా సంతోషం. అందుకు వారికి స్వాగతం తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే వారంటే తెలియని వ్యక్తి ఉండరు ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీలో. వారు ప్రముఖ నటిగా అనేక సినిమాలు తెలుగులో కూడా చేయడం జరిగింది. అలాగే తెలుగు కూడా చక్కగా మాట్లాడడం మనకు కలిసి వచ్చే అంశం కాబట్టి నిన్న మొన్న గంటా శ్రీనివాస్ గారితో, అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్ గారితో, అనకాపల్లి కూడా ప్రచారం చేస్తూ ముమ్మరంగా ఈరోజు మన పిలుపు మేరకు, మన ఆహ్వానం మేరకు మన కార్యకర్తలతో ఒకసారి కలుస్తారని చెప్పి వారు రావడం జరిగింది. వారందరికీ మూడు క్లాప్స్తో స్వాగతం చెప్పాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. మీకు ప్రచారంలో పాల్గొంటామని తెలియజేస్తున్నాం మేడం. సైనికుల్లాగా పడకుండా మా కార్యకర్తలందరూ సేవలు అందించడం జరుగుతుంది. విశాఖపట్నం సంబంధించి ఉత్తర నియోజకవర్గం అంటే నార్త్ కాన్స్టిట్యున్సీలో మాత్రం బీజేపీ తరఫున శ్రీ పి విష్ణుకుమారరాజు గారు పోటీ చేస్తున్నారు. పూర్తిగా మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మీరు ఈ రెండు రోజులు, మరొక రెండు రోజుల పాటు ఉండి ఇదే విధంగా ఇక్కడ ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో ఎన్డీఏ కూటమి నుంచి అభ్యర్థుల తరఫున తిరిగి ప్రచారం చేస్తూ వారి గెలుపుకి మీరు కూడా.
எங்கே இருக்கு? Shri Bharat M T D P M P candidate వాళ్ళకి గారుకి congratulations. Shri Vishnu Kumar Rajuji B J P M L A candidate Visakha North N D A వాళ్ళకి కాంగ్రాచులేషన్స్. శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు J S P M L A candidate Visakha South N D A congratulations అండి. Shri Velagapudi Ramakrishna Babuji T D P M L A candidate Visakha East N D A మీకు కాంగ్రాచులేషన్స్ అండి. శ్రీ పీజీవీఆర్ నాయుడు గారు గన్నా బాబు గారు T D P M L A candidate Visakha West N D A వాళ్ళకి కాంగ్రాచులేషన్స్ అండి. శ్రీ దేవి సింగ్ షెకావత్ Vizag North P Vishnu Kumar Raju B J P వాళ్ళకి కాంగ్రాచులేషన్స్. భీమిలి గంటా శ్రీనివాస్ గారు టీడీపీ మీకు కాంగ్రాచులేషన్స్ అండి. గాజువాక పల్లా శ్రీనివాస్ గారు టీడీపీ కాంగ్రాచులేషన్స్ అండి. Thank you. అందరికీ నమస్కారం అండి. తెలుగులో నాకు చాలా కష్టం లేదు, కానీ ఇన్కమింగ్ చాలా బాగుంది, కానీ అవుట్ గోయింగ్ కొంచెం కష్టం. ఓకే, సో మా ఇంట్లో మా mother in law father in law అందరికీ తెలుగు కా తెలుసు, వేరే ఏమీ తెలియదు. సో నేను ఎప్పుడే తెలుగులే మాట్లాడుతున్నాను, కానీ ఇప్పుడే కూడా గ్రామాటికల్ కొంచెం మిస్టేక్స్ ఉంది. నేను చాలా సంతోషంగా ఉంది. నా ఇప్పుడు three four days last ten డేస్లో full Andhra Pradesh, Telangana different different సిటీస్లో వెళ్ళి నేను బీజేపీ కోసం, తర్వాత అలయన్స్ పార్టీ కోసం నేను క్యాంపెయినింగ్ చేశాను చేశాము. అప్పుడే నేనేం చూసారు, చాలా బాగా రెస్పాన్స్ ఉంది ఇప్పుడు మన బీజేపీ కోసం. టూ థౌజండ్ నైన్టీన్లో నా బీజేపీ జాయిన్ చేశాము. అప్పుడు చాలా మన్ చాలా పీపుల్ మా మా నేను ఏం చెప్తారు, ఎందుకు జాయిన్ చేసుకున్నాను, బీజేపీలో ఫ్యూచర్ రాదు, ఇలా అలా అలా మాట్లాడుతున్నాను. కానీ నాకు మన భారతీయ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీజీ పైకి చాలా ఫెయిత్ ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది. విశ్వగురు, భారత్ పుత్ర, Bharat Ratna and pride of Gujarat. I'm from Gujarat. So నా కోసం అది ఒక అచీవ్మెంట్ లాగా ఉంది. And working as a B J P కార్యకర్త is in my destiny and I'm going to fulfil it. నేను చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు బీజేపీ చాలా ప్రోగ్రెస్ చేసుకున్నాను. మీరు అందరికీ నా ధన్యవాదం చెప్పాలి, ఎందుకు అంటే we all are small one one drop of the ocean, and అదిక ఇప్పుడుదా B J P is becoming a huge massive wave and in the big sea. So ఇలాగా I feel. And మీ అందరికీ ధన్యవాదం చెప్తున్నాను. Thank you so much for your contribution, because जहाँ जहाँ कमल खिलेगा, प्रगति और विकास वहाँ वहाँ ज़रूर होगा. यही काम आपने बहुत बढ़िया कर रहे हैं, करते रहे और हमारा देश और उन्नति की ओर जाएगा हमारे मोदी जी के गाइडेंस में। That's all. ये आप सबसे नम्र विनंती है कि आप सब, हम सब इन कैंडिडेट्स को भरपूर वोट्स दे और इनको तहे दिल से शुक्रिया करें, उनको कॉन्ग्रेचुलेट करें और इन्हीं को विनर बनाएं। Thank you, thank you, thank you. N D A కూటమికి ఓట్ వేయండి, అందరికీ గెలిపించండి. Thanks అండి, ధన్యవాదం అండి, చాలా ధన్యవాదం అండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్, జై శ్రీరామ్.